జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
మా ఇంటి దీపం నువ్వే, మా వెంట దైవం నువ్వే, ఆనాడు వంగవీటి రంగన్న. మా కంటి రెప్పవు నువ్వే, మా గుండె చప్పుడు నువ్వే, ఏనాడు వంగవీటి రంగన్న. పేదోడి కష్టంలోన లేనోడి నష్టంలోన నేనున్నా మీ తోడంటూ ఉరికావు. అణగారే బతుకుల్లోన అడుగంటే మెతుకుల్లోన రక్షించే అక్షయ పాత్రై దొరికావు. బెజవాడ కనక దుర్గ పులిబిడ్డై ఉద్యమించే అల్లూరి సీతారామరాజే నువ్వు. వంగవీటి మా రంగన్న, మా పంచ ప్రాణం నువ్వే ఎవరన్నా.
వంగవీటి మోహన్ రంగా, వంగవీటి మోహన్ రంగా, వంగవీటి మోహన్ రంగా, వంగవీటి మోహన్ రంగా.
ఈ ఫోటో తీసుకుంటే
మన మీసాలు ఎదురెదురుగా ఉండాలి, అందుకని.
కేకు అంత కొంచెంసేపు రావాలి, రెండు ఒక నిమిషం అన్నా రావాలి.
నువ్వు మాట్లాడితే తీస్తే నువ్వు మాట్లాడేది వస్తుంది.
అట్లే ఇటు పెట్టు.
నీట్గా వచ్చినాయి కెమెరా.
పర్వాలేదు, ఏం రంగా.
స్వర్గీయ ఎన్జి రంగ వంగవీటి మోహన్ రంగా గారు పుట్టినరోజు సందర్భంగా కాపునాయుడు నాయకులందరూ కూడా ఈరోజు ఘనంగా ఆయనకి నివాళులు అర్పించి ఆయన చేసినటువంటి సేవలను గుర్తింపుగా గౌరవించి భవిష్యత్తులో సైతం ఆయన ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో ఖచ్చితంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి ఒక ప్రతిజ్ఞ పూని సందర్భంగా పెనుమూరు నందు ఈరోజు ఆయన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా పెనుమూరు మండలం నుంచి అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను శాంతియుతంగా ఈ కార్యక్రమంలోకి ఆహ్వానించి చేయడం అనేది చాలా సంతోషదాయకం. కాబట్టి ఆయన ఆశయాలకు మనమందరం కూడా కట్టుబడి పనిచేయాలని చెప్పి మనసారా అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి సోదరులందరూ కూడా మరోసారి కృతజ్ఞతలు, నమస్కారం.
అట్లే పెట్టు, అట్లే పెట్టు. వంగవీటి మోహన్ రంగా మన కాపు కులానికి ఆనిముత్యం లాంటి వాడు. ఆ కాపు కులంలో పుట్టి మన కాపు కులానికి ఒక గుర్తింపు తెచ్చినటువంటి పెద్ద నాయకుడు. అంత పెద్ద నాయకుడు జయంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించు నిర్వహించుకుంటున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెనుమూరులో కూడా మన కాపు సోదరులు, మిగతా మన సంబంధిత కులాలు నాయకులు కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు వంగవీటి మోహన్ రంగా జయంతి కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం మన రాష్ట్ర కాపునాడు రాగారంగ రాజారంగ మిత్రమండలి రాష్ట్ర కార్యవర్గం కూడా ఈ పిలుపునిచ్చింది. ప్రతి గ్రామంలోనూ రంగ వంగవీటి మోహన్ రంగా కార్యక్రమాలని ఘనంగా జరపాలని చెప్పేసి మన నాయకులకు, మన కాపు సంఘాలకు కూడా వాళ్ళు తీర్మానం పంపించడం జరిగింది. ఆ తీర్మానం మేరకు మనం ఈ కార్యక్రమాన్ని ఘన ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. ఇక మీదట కూడా రంగా స్ఫూర్తితో మనం అనేక సంక్షేమ కార్యక్రమాలను, అనేక సేవా కార్యక్రమాలను కూడా మనం ఈ మండలంలోనే కాదు ఈ నియోజకవర్గంలో కూడా కార్యక్రమాలు విజయవంతంగా చేయాలని చెప్పేసి మన రాష్ట్ర కార్యవర్గం మనకి ఇచ్చినటువంటి ఆ తీర్మానం మేరకు ఇంకా కూడా భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మన కార్యకర్తలకంతా కూడా పిలుపునిస్తున్నాము.
ఈ పక్కన
ముఖ్యంగా ఈ కార్యక్రమం ఈ రోజుతో ముగిసేది కాదు, ఆయన స్ఫూర్తిని తీసుకొని మరిన్ని మరిన్ని సేవా కార్యక్రమాలు కూడా రంగా తరపున మనం రంగా కార్యవర్గం తరపున మనం చేయాలని చెప్పేసి దీనికి అందరూ కూడా మన కాపు నాయకులు, ఇతర కులాలు, ఇతర పార్టీ నాయకులు అందరూ కూడా మనకు సంబంధించిన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా మనకు సహాయ సహకారం అందించాలని, అందిస్తున్నారని వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈ పక్కన.
లాంగ్ ఫోటో.